కీప్యాడ్ మొబైల్ ఒకటి. కాలేజీలు స్టార్ట్ అవుతున్నాయి తొందరలో, పిల్లల కోసం ఒక మంచి కీప్యాడ్ ఫోన్. ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా ఈజీగా దాచిపెట్టుకోవడానికి, ఎందుకంటే పెద్ద ఇప్పుడు కాలేజీలో పిల్లలతో రోజు మాట్లాడుకోవాలనుకుంటారు. మీరైతే కాలేజీ వాళ్ళు రెస్ట్రిక్షన్ ఉంటుంది, కంపల్సరీ పంపించరు, ఫోన్ రోజు అలౌ చేయరు. సో అట్లాంటి వాళ్ళు చిన్న ఒక ఫోన్ మాట్లాడుకోవడానికి మాత్రమే, మన పిల్లలు కూడా చెడిపోకుండా వీడియోలు టచ్ ఫోన్లు అవన్నీ తీసుకుపోయి మన పిల్లలు కూడా చెడిపోకుండా ఉంటారు. జస్ట్ మనతో మాట్లాడుకోవడానికి మాత్రమే ఉంటుంది అవైలబిలిటీ ఫెసిలిటీ. దీంట్లో ఏమేమి ఫెసిలిటీ ఉందో కూడా చూడొచ్చు, చూద్దాం ఒకసారి. రెండు సిమ్ములు వేసుకోవచ్చు, ఇక్కడ ఒక మెమరీ కార్డ్ వేసుకోవచ్చు. బ్యాటరీ ప్యాకప్ అంటారా, బ్యాటరీ ప్యాకప్ అయితే సూపర్గా వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. టూ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది బ్యాటరీ ప్యాకప్. ఫోన్ అయితే మాత్రం జస్ట్ ఒక ఏలు చిన్న చిటికినేలు అంత ఉంటుంది. ఇంకా ఎవరికైనా గిఫ్టింగ్ ఫోన్కి అయితే మాత్రం ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది. గిఫ్టింగ్కి సింపుల్గా మాట్లాడుకోవడానికి ఇది అది ఏదైనా చాలా బాగుంటుంది ఫోన్ అయితే మాత్రం. మెయిన్ అయితే కాలేజ్ పర్పస్కి చాలా బెస్ట్. ఎందుకంటే పిల్లలకి మనం చాలా గారాబం పెంచుకొని ఉంటాం, హాస్టల్కి పోతే రోజు మాట్లాడుకోవాలంటే ఇబ్బంది ఉంటుంది. అట్లని మన వాళ్ళు చెడిపోనైతే చెడిపోరు, ఏంటంటే కేవలం మాట్లాడుకోవటానికి మాత్రమే ఉపయోగపడే మొబైల్. చెడిపోవాలంటే ఎట్లయినా చెడిపోతారు, మొబైల్ ఉన్నా చెడిపోతారు, మొబైల్ లేకుండా చెడిపోతారు. మొబైల్ వాడాలనుకున్న వాళ్ళు ఎట్లయినా వాడతారు. కానీ ఏంటంటే ఇట్లాంటివి ఉండటం వలన, టచ్ ఫోన్ లేకుండా ఇట్లాంటివి ఉండటం వలన ఒక కాల్స్కే పరిమితం అవుతారు. వాళ్ళు టచ్ ఫోన్ ఇచ్చామంటే వాళ్ళ లైఫ్ మనం ఖరాబ్ చేసినట్టే. ఎందుకంటే వాళ్ళు టిక్ టాక్లు అవి ఇవి ఫేస్బుక్లు యూట్యూబ్లు అన్నీ చూస్తూ ఉంటారు. సో ఇట్లాంటి కాలేజెస్కి స్టూడెంట్స్కి ఇట్లాంటిది అయితే మీకు మాట్లాడుకోవడానికి బాగుంటుంది, అండ్ వాళ్ళు కూడా చెడిపోకుండా బాగుంటుంది. సో ఈ ఫోన్స్ అయితే మన దగ్గర స్టాక్ అవైలబుల్లో ఉన్నాయి, మంచి ప్రైసింగ్ వస్తుంది. ఎవరైనా కావాలంటే మాత్రం ఎక్కడికైనా డెలివరీ అయినా ఉంటుంది, డెలివరీ కూడా చేస్తాం, తీసుకోవచ్చు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు. ఎక్కడికైనా కొరియర్ చేయమన్నా కొరియర్ చేస్తాం. ఈ ఫోను మోడల్ అయితే మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ట్రెండ్లీ మోడలు. పదకొండు వందల రూపాయలకి వస్తుంది అనమాట ఇది మన దగ్గర ఫోను. కొరియర్ ఛార్జీ ఎటువంటిది ఏమి ఉండదు, ఎక్సెస్ అదనం ఏమి ఉండదు, సింగిల్ రూపీ కూడా కొరియర్ ఛార్జీ కాదు. కేవలం ఒక మంచి చిన్న ఫోను, చాలా సింప్లీగా సింపుల్గా ఉండాలనుకుంటే మాత్రం ఈ ఫోన్ అయితే ఖచ్చితంగా మీరు ఒకటి పర్చేజ్ చేసుకోండి. మా అడ్రస్ వచ్చేసరికి SURENDRA MOBILES, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే మా దగ్గర ఉండదండి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మేము డెలివరీ చేస్తాం. లేదంటే మా అడ్రస్ లొకేషన్ పెట్టమంటే లొకేషన్ పెడతాం. మా WhatsApp number double nine four nine zero six zero six one two, Surendra mobiles, Allagadda, Nandyal జిల్లా. ఇక్కడికి వచ్చి కూడా చూసుకొని చెక్ చేసుకొని కూడా తీసుకొని పోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర అమ్మే ఫోన్ ఏదైనా సరే వన్ మంత్ వ్యారంటీ ఉంటుంది, చెకింగ్ వ్యారంటీ. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ రిటర్న్ తీసుకునే ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంటుంది. రిటర్న్ పంపిస్తే ఇంకోటి పంపిస్తాం.
Ninety nine point nine percent అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రాబ్లం అయితే ఉన్న మొబైల్స్ అయితే మనం అమ్మం. ఓకేనండి, thank you. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది SURENDRA MOBILES అని, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసింది. ఇన్స్టాగ్రామ్లో కూడా మాకు పేజ్ ఉంది, ప్రతి ఒక్కరు ఫాలో అవుతూ ఉండండి. మా యూట్యూబర్స్ అండ్ మా ఫాలోవర్స్కి స్పెషల్గా ఇది పదకొండు వందలకి ఇస్తున్నాం. అండ్ డెలివరీ ఛార్జెస్ ట్వంటీ ఉండదండి, మా ఫాలోవర్స్కి మాత్రమే డెలివరీ ఛార్జెస్ ఉండదు. Thank you.